అత్యంత పురాతనమైన కార్యక్రమాలను మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న బౌరంపేటలో వేంచేసి ఉన్న శ్రీ హనుమాన్ దేవాలయం ఎంతో ప్రాముఖ్యత కలదు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆలయాన్ని బాగా అభివృద్ధి చేశారు.
ఇటీవల వినాయక చవితి ఉత్సవాలు కూడా ఇదే ఆలయంలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. లడ్డు వేలంపాట కూడా పది లక్షల ఇరవై ఒకటి వేల రూపాయలకు రైతు సరిగారి రాజిరెడ్డి దక్కించుకోవడం జరిగింది. ఒకప్పుడు చిన్నగా ఉన్న హనుమాన్ ఆలయాన్ని పునరుద్ధరించి దాతల సహకారంతో అద్భుతంగా నిర్మించడం జరిగింది. అయితే దాతలు ముందుకు వచ్చిన పక్షంలో ఆలయంలో ఉన్న శివుడి ఆలయాన్ని పెద్దదిగా చేయాలని ప్రతిపాదన ఉందని సభ్యులు తెలియజేశారు. దీనికి సంబంధించి ప్రయత్నాలు చేస్తున్నామని కూడా సరిగారి కృష్ణారెడ్డి వివరించారు.
ఇప్పుడు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని దుండిగల్ మున్సిపాలిటీ బోరంపేటలో ఉన్నాము. ఇక్కడ అభాంజ అభయాంజనేయ స్వామి టెంపుల్ వద్ద ఉన్నాము. ఇక్కడ ఈ- ఈ మధ్యకాలంలో ఇక్కడ ఈ టెంపుల్ అభివృద్ధికి సంబంధించి అనేక చర్యలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ నిర్వాహకులు మన కృష్ణారెడ్డి మరియు ఇతరులు ధర్మారెడ్డి తదితరులు ఉన్నారు. వాళ్ళని అడుగు చెప్పండి.
ఇక్కడ అభయాంజనేయ స్వామి అని చెప్పి త్రేతాయుగం నుంచి కూడా పూర్వీకులు మా తాతలు ముత్తాతల ముందు నుంచి కూడా ఇక్కడ ఉందని చెప్పి చెప్పారు. అసలు అప్పట్లో మేము చిన్నప్పుడు ఇక్కడే ఆడుకునేవాళ్ళు. పెరుమాళ్ళు అని చెప్పి మా ఇంటి అవతల రోడ్డు అవతల ఉండేది. మేము చిన్నప్పుడు అక్కడే ఆడుకునేవాళ్ళు పెరుమాళ్ళు అని. ఇక్కడ ఈ టెంపుల్లో కూడా మన గణపతి కానీ మన ఆంజనేయ స్వామి కానీ శివలింగం కానీ చిన్నగా ఉండేది. ఒకటే చిన్న గుడి ఉండేది. దినదిన అభివృద్ధిగా చెంది ఏమైపోయిందంటే అప్పట్లో సర్పంచ్ వీళ్ళందరూ కూడి మేము ఒక పట్టుబట్టి అప్పుడు దేవేంద్ర గౌడ్ వచ్చినప్పుడు, సార్ ఇది మాకు గుడి చిన్నగా ఉంది, అసలు గుడి కట్టాలి అంటే ఇక అట్లా ఇట్లా డొనేషన్లు చేసి కొంచెం పెద్దగా కట్టారు. తర్వాత పిల్లలు మా ధర్మారెడ్డి కానీ మా పిల్లలు మా కమిటీ అందరు కలిసి ఏం చేసిరంటే ఇది ఇట్లా కాదు అని చెప్పి గోపురాలు పెడదామని చెప్పేసి మంచి బ్రహ్మాండంగా ఈరోజు షా స్లాబ్ వేసేసి మంచి దాన్ని పిల్లలు కట్టి అక్కడ నుంచి పిలిపించి అత్యంత బ్రహ్మాండంగా ఎక్కడ లేనటువంటి గోపురాలు కూడా కట్టించి చాలా బ్రహ్మాండంగా దాన్ని పాలరాతితోటి కట్టడం జరుగుతుంది.
అంటే ఈ హనుమాన్ టెంపుల్ స్థల ప్రాశస్త్యం ఏంది ప్రత్యేకంగా?
ఈ స్థల ప్రాశస్త్యం నేను చెప్తున్నా కదా, గత త్రేతాయుగంలో భ్రమరాంబ తల్లి ఇక్కడ ఈ యొక్క అరిష్టం పట్టిందంట గ్రామానికి. అప్పట్లో అమ్మవారిని మంత్రకాళ్ళు అని చెప్పి ఇక్కడ మొత్తం బీభోత్సవం చేస్తుంటే అమ్మవారిని అమ్మ నువ్వే కాపాడాలని చెప్పి అప్పట్లో ఆమెను వేడుకుంటే ఆమె అత్యంత భయంకరంగా విశ్వరూపం దాల్చి గ్రామంలో మధ్యరాత్రి వచ్చేసి.